Puducherry ప్రజా పనుల శాఖ పనిచేస్తున్న సిఎల్ఆర్లను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ పుదుచ్చేరి ప్రజా పనుల శాఖ కార్యాలయ ఎదురుగా నిరసన తెలిపారు. పుదుచ్చేరి ఫెడరేషన్ అధ్యక్షుడు శరవణ్ నేతృత్వంలో ఉద్యోగులు చీఫ్ ఇంజనీర్ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ ఆందోళనలో యానంకు సంబంధించిన ప్రజా పనుల శాఖ సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం అక్కడ జరిగిన కార్యక్రమానికి సంబంధించి పలువురు ఉద్యోగులు మాట్లాడారు.
ఎంఎన్ శరవణన్న గారికి మా హృదయపూర్వక నమస్కారములు. మేము అడిగిన వెంటనే మా ఉద్యోగాలు రెగ్యులర్ చేయడానికి నేను మీ వెనకాల ఉన్నాను, రండి, నేను చేయిస్తాను, పోరాటం చేస్తాను, మీ వెనకాల నేను ఉంటాను అని ముందుకొచ్చి మా కోసం సహాయ సహకారాలు చేస్తున్న ఎంఎన్ శరవణన్ గారికి మా యానం సభ్యులందరి తరపున, మా యానం ఎఫ్టీసీఎల్ఆర్ అందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేము గత ఇరవై సంవత్సరాల నుండి కూడా యానంలో ఎఫ్టీసీఎల్ఆర్గా పనిచేస్తున్నాం. కానీ మాకు ఏ విధమైన రెగ్యులర్ అవ్వలేదు. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మా తోటి మిత్రులు ఆర్థికంగా చాలా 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 ఇబ్బంది పడుతున్నారు. అయినా అన్ని కష్టాలకు ప్రయాసలకు ఓర్చి ఈరోజు యానం నుండి ఒక అరవై డెబ్బై మంది దాకా పాండిచేరి మన తలైవర్ ఎంఎన్ శరవణన్ గారి పిలుపు మేరకు పాండిచేరి రావడం జరిగింది. పాండిచేరి వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఇవాళ ఉదయం తొమ్మిది గంటల నుండి ఇప్పుడు సుమారు నాలుగు అవుతుంది. నాలుగు గంటల నుండి కూడా ఈ ఇంజనీర్ గారి ఆఫీస్లో, ఎస్సీ గారి ఆఫీస్లో కూర్చొనే ఉన్నాం. ఇదే విధంగా అలా ధర్నా చేస్తున్నాం. మాకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రంగస్వామి గారు మా యందు దయ ఉంచి మా యానంలో ఉన్న నూట ఇరవై ఆరు మందిని కూడా రెగ్యులర్ చేయమని కోరి ప్రార్థిస్తున్నాం. మాకు ఈ సహాయ సహకారం అందిస్తున్న మా తలైవర్ ఎంఎన్ శరవణన్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై జిఎస్ఎఫ్.
మేము యానం పీడబ్ల్యూడీలో ఎఫ్టీసీఎల్ఆర్లుగా పనిచేస్తున్నాం. మేము గత ఇరవై సంవత్సరాలుగా ఎఫ్టీసీఎల్ఆర్లుగానే ఉన్నాం. మాకు ఏ విధమైన ఉద్యోగ భద్రత లేదు. రెండు వేల పదహారులో ఒక ఇరవై ఒక్క మందికి పర్మనెంట్ చేశారు. అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా ఏ విధమైన రెగ్యులరైజేషన్ మా యానం ప్రజలకి చేయలేదు. మాకు అప్పుడు జిఎస్డబ్ల్యూఎఫ్ గవర్నమెంట్ వెల్ఫేర్ ఫెడరేషన్ మాకు చేయూతనిస్తానని చెప్పేసి మన తలైవార్ ఎంఎన్ శరవణన్ గారు తెలియజేశారు. మేము తెలియజేయడంతో జిఎస్డబ్ల్యూఎఫ్లో మేము సభ్యత్వం పొంది మా యొక్క బాధలు, మాకు కావాల్సిన రెగ్యులరైజేషన్ గురించి చెప్పడం కూడా జరిగింది. మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తానని మన తలైవార్ చెప్పడం జరిగింది. మేము గత నాలుగు నెలలుగా జాయిన్ అయ్యి ఉన్నాం జిఎస్డబ్ల్యూలో.
మన తలైవర్ మీద పూర్తి నమ్మకంతో మేము యానం నుంచి అరవై డెబ్బై మంది బస్సులోని ప్రయాణం చేసి సొంత ఖర్చులతో పాండిచేరి రావడం జరిగింది మన తలైవర్ శరవణ్ గారి మీద నమ్మకంతో.
అలాగే సార్.
కనుక సీఎం గారు మా మీద దయించి మేము నూట ఇరవై ఆరు మంది ఎఫ్టీసీఎల్ఆర్లో ఉన్నాం. ఇంతకు ముందు కూడా చాలామంది ఒక పదహారు మంది ఎఫ్టీసీఎల్ఆర్లో ఎంపీఎస్లు కూడా చనిపోయి ఉన్నారు. వారు కూడా కుటుంబంలో చాలా బాధపడుతున్నారు. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మేము జాయిన్ అయింది జాయిన్ అయింది పదహారు వందలకు జాయిన్ అయ్యాం రెండు వేల ఐదులో. అప్పటి నుంచి కూడా కొంత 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 డిఏ పెంచుకుంటూ డిఏ రూపంగా మాకు సంవత్సరానికి రెండుసార్లు డిఏ వేయడంతో రెండు వందలు మూడు వందలు అలా పెరుగుకుంటా ఈ రోజుకి ఇరవై ఏడు వేలకి వచ్చాం. కానీ ఏ రోజు కూడా మాకు గవర్నమెంట్ నుంచి ఇదిగో లంసంగా ఇది పెంచామన్నది లేదు. అందుకని సీఎం గారు మా సర్వీస్ని గుర్తించి ఇరవై సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం కాబట్టి మాకు వయసు కూడా దగ్గర దగ్గరగా నేనున్నానంటే యాభై ఐదు సంవత్సరాలు వచ్చాయి నాకు. అలాగే అందరూ కూడా యాభై సంవత్సరాలు పైబడిన వారే. కాబట్టి సీఎం గారు మా యందు దయించి మా తలై వారి వారి కోరిక మేరకు మేము యానం వచ్చాం, పాండిచేరి వచ్చాం కాబట్టి మా తలై వారు మాకు న్యాయం చేస్తారని పూర్తి భరోసాతో ఉన్నాం మేము. కాబట్టి న్యాయం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మాకు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఉద్యోగ భద్రత లేదు. దాని గురించి మేము ముఖ్యమంత్రి గారి సహాయాన్ని మా ఎంఎన్ శరవణ్ గారి నాయకత్వంలో మేము రెగ్యులరైజేషన్ కోసం నిరసన తెలపడానికి మేము పాండిచేరి బయలుదేరాం. మాకు ముఖ్యమంత్రి గారు న్యాయం చేసి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మాకు యానం తిరిగి వచ్చేలాగా చేస్తారని ఆశిస్తున్నాం. మా ఎంఎన్ శరవణ్ గారి నాయకత్వంలో మేము మూడు రోజులు పాండిచేరిలో నిరసన కార్యక్రమం తెలియజేయడానికి వెళ్తున్నాం. ఇక్కడ నూట ఇరవై మంది ఎఫ్టీసీఎల్ఆర్లో ఉండిపోయారు రెగ్యులర్ లేకుండా. వాళ్ళ కోసం మేము బస్సులో సొంత ఖర్చులతో ఏ విధమైన రాజకీయాలకి సంబంధం లేకుండా సొంత డబ్బులతో మేము నలభై మంది బస్సులో ప్రయాణం చేస్తున్నాం. ఇంకో ఇరవై మంది ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు.
బుధవారం యానంలో కూడా నిరసన కార్యక్రమం చేస్తారు. కాబట్టి మీ సహాయ సహకారాలు అందిస్తారని ముఖ్యమంత్రి గారిని అలాగే ఎంఎన్ సర్వన్ గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ఇక్కడితో ముగిస్తున్నాం.